మన రక్షకుడైన యేసుప్రభు నామంలో మీకు అందరికీ వందనములండి. స్వస్థతల పేరిట జరుగుతున్న మోసాలు అన్నీ ఇన్ని కావండి. వీళ్ళు చేస్తున్న డ్రామాల వల్ల నిజమైన విశ్వాసులు కూడా మెంటల్గా చాలా ట్రామా గుండా వెళ్ళాల్సి వస్తుంది. యాక్సిడెంట్లో తమ యొక్క చేతుల్ని కోల్పోయిన వాళ్ళు, కాళ్ళను కోల్పోయిన వాళ్ళు విశ్వాసులు. దేవుడు మాకు మరలా చేతులు కాళ్ళు ఇవ్వచ్చు కదా, మాకు అటువంటి విశ్వాసం లేదు అనేసి అలా బాధపడుతూ ఉంటారు. కానీ బైబిల్లో స్వస్థతలు అనేవి ఎందుకు చేశారు, ఉద్దేశం ఏంటి, ఇప్పుడు చేయాల్సిన అవసరం ఉందా, ఇప్పుడు చేస్తే ఎందుకు చేస్తారు, ఇలాంటి డిఫరెన్స్ ఏం తెలుసుకోకుండా నిజమైన విశ్వాసులు కూడా వారి యొక్క ఆరోగ్య సమస్యలను బట్టి చాలా బాధపడుతూ స్వస్థత జరిగినప్పుడు అది విశ్వాసంతో ముడిపడి ఉందనేసి నాకు మాకు విశ్వాసం లేదు అనేసి చాలా బాధపడుతుంటారండి. కానీ స్ట్రాంగ్ బిలీవర్స్ కూడా స్వస్థత జరగ అంటే అనేక ఆరోగ్య సమస్యలు వెళ్తూ ఎటువంటి స్వస్థత జరగకపోయినప్పటికీ విశ్వాసంలో బలంగా ముందుకు వెళ్ళే వాళ్ళు ఉన్నారు. ఇక్కడ వాళ్ళకి విశ్వాసం లేదని కాదు, వారికి స్వస్థత చేయాలని దేవుని చిత్తంలో లేదు అంతే. అంత మాత్రాన దేవుడు వాళ్ళకి తక్కువ ప్రేమిస్తాడు కాదు. ఆయన వారి వారి కొరకు రక్తం పెట్టి వాళ్ళని విమోచించుకున్నాడు. స్వస్థతలు అనేటివి అసలు ఎందుకు ఇచ్చాడు? వాక్యాన్ని స్థిరపరచడానికి ఇచ్చాడు. నేటి దిన స్వస్థతలు పేరిట జరుగుతున్న మోసాల వల్ల దేవుని నామం దూషింపబడుతుందండి. మనం ఒకసారి డిఫరెన్స్ తెలుసుకుందాం. ఆ రోజుల్లో స్వస్థత చేసినప్పుడు వీధుల్లోకి వెళ్ళి చేశారు. యేసు ప్రభుని సొంత రక్షకుడు అంగీకరి అంగీకరించిన జనాల మధ్య చేశారు. ఆ స్వస్థతలను ఎవరు కాదనలేకపోయారు, ఎవరు కాదనలేకపోయారు. యేసు ప్రభు కూడా వారిని గ్రామాలకు పంపారు. వాళ్ళు స్వస్థతలు చేశారు. వాళ్ళు మీకు విశ్వాసం జరుగుద్ది లేకపోతే జరగదు అనే మాటలు చెప్పలేదు. వాళ్ళ దగ్గర స్వస్థత వరం ఉంది కాబట్టి వాళ్ళు స్వస్థతలు చేశారు. ఆ స్వస్థతలను ఎవరు కాదనలేకపోయారు. శత్రువులు కూడా ఇవి అబద్ధపు స్వస్థతలు, ఇవి మోసం అని అనలేకపోయారు. ఎందుకంటే వాళ్ళ కళ్ళ ముందే చేశారు కాబట్టి. కానీ నేటి దినాన వీళ్ళొక అంటే పశ్చాత్మ దేవుడు తన చిత్తం చొప్పున తన చిత్తమైన సమయంలో చేస్తారు. కానీ వీళ్ళు ఒక స్టేజ్ సెట్టింగ్ వేసేసి ఇక్కడ రండి స్వస్థతలు జరుగుతాయి అంటూ అక్కడ కొంచెం మ్యూజిక్ ప్లే చేస్తూ ఎమోషనల్ వాళ్ళని మ్యానిపులేట్ చేస్తూ ఇప్పుడు చూస్తున్న హీలింగ్ చూడండి, అప్పట్లో లాగా చేస్తున్నారు. అది గుడ్డి వాళ్ళకి కళ్ళు రావడం, మూగ వాళ్ళకి నోరు రావడము, కుంటి వాళ్ళ లేచి రావడము, ఇమ్మీడియట్గా స్వస్థత జరుగుతున్నాయి. వీళ్ళు స్టేజ్ సెట్టింగ్స్ వేసేసి అసలు బైబిల్లో అపోస్తలులు స్వస్థతలు చేసినప్పుడు ఎవరికైతే స్వస్థతలు చేసిన వాళ్ళతో రండి ఒక్కొక్క సాక్ష్యాలు చెప్పండి అనగానే వాళ్ళు వచ్చేసి సాక్ష్యాలు చెప్పారండి. నేను పేతురు దగ్గర వచ్చాను, అందుకే స్వస్థత జరిగింది. నేను మ్యాథ్యూ దగ్గర వచ్చాను, నేను ఫిలిప్ దగ్గర వచ్చాను, అలా ఎవరైనా సాక్ష్యాలు చెప్పారండి?
వాళ్ళు దేవుని మహిమ దొంగలించారండి, వాళ్ళు స్వస్థతలు చేశారు, వాక్యాన్ని స్థిరపరచడానికి ఇచ్చారండి. ఈ విషయం జనాలు అర్థం చేసుకోవట్లేదు. దానివల్ల వీరు మోసపోతున్నారు మోసపోతున్నారు. ఈ స్వస్థ వరం అనేది అపోస్తులు, అదేవిధంగా వాళ్ళు ఎవరి మీద చేతులు పెట్టి ప్రార్థన చేస్తారో వాళ్ళకి మాత్రమే ఇవ్వండి. మీరు అపోస్తుల కార్యం ఎనిమిదో అధ్యాయం చూసినప్పుడు ఫిలిప్పు అతను సువార్తికుడు, అతను అపోస్తులు కాదు, అతను ఎవాంజలిస్టు. అతను స్వస్థతలు చేస్తున్నప్పుడు గాడిసి అతను వెంబడిస్తాడు, బాప్తిసం కూడా తీసుకుంటాడు, నటిస్తాడు మంచిగా ఆ స్వస్థవరం పొందాలనేసి. కానీ అది ఆయన దగ్గర ఫిలిప్ దగ్గర లేని విషయం అతను గ్రహిస్తాడు. పేతురు యోహాను వాళ్ళు వచ్చి వాళ్ళు చేతులు పెట్టి ప్రార్థన చేస్తున్నప్పుడు డబ్బులు ఇచ్చి కొందామనుకుంటాడు. అప్పుడు పేతురు అతన్ని శపించమని మనం అక్కడ చూస్తున్నాం. అదేవిధంగా తబిత అనే ఒక ఆమె చనిపోయినప్పుడు అక్కడ పేతురు శిష్యులు ఉన్నారు, వాళ్ళ వాళ్ళకి ఆ వరం లేదు అక్కడ. కాబట్టి వాళ్ళు పేతురికి కబురు పంపారు. పేతురు వచ్చి ఆమెని తిరిగి లేపుతాడు. సో ఇది మనకు వాక్యం ద్వారా స్పష్టంగా అర్థమవుతుంది. వాక్యం స్థిరపరచడానికి ఇచ్చాడు. ఇప్పుడు స్వస్థ వరం అనేది లేదండి. స్వస్థతలు చేస్తాడు, ఆయన చిత్తాలను చేస్తాడు, లేకపోతే లేదు. కానీ ఇప్పుడు స్వస్థతలను బట్టి ఆయన నమ్మకాలు కోరుకోవట్లేదండి. వాక్యం సంపూర్తిగా ఇచ్చాడు కాబట్టి సువార్తను బట్టి, ఆయన క్యారెక్టర్ని బట్టి ఆయనలో ఎదగాలని కోరుకుంటున్నాడు. చాలామంది ఈ విషయం గ్రహించట్లేదు. స్వస్థతలు జరిగిపోయేసరికల్లా దేవ మాకు విశ్వాసం లేదనుకుంటారు, మమ్మల్ని దేవుడు ప్రేమించట్లేదు అనుకుంటారు. ఈ అబద్ధ బోధకులు ఏమైనా స్వస్థత జరుగుతుంది మా వాళ్ళు జరిగిందంటారు, జరగకపోతే మీకు విశ్వాసం లేదంటారు. ఈ విధంగా మైండ్ గేమ్ ప్లే ప్లే చేయడం ద్వారా ఈ నిజమైన విశ్వాసాలు కూడా ఎమోషనల్ ట్రామా గుండా వెళ్తూ మెంటల్ టార్చర్ గుండా వెళ్తున్నారు. దానికి గల కారణం వారికి వాక్యం సరిగా అర్థం అర్థం కాకపోవడం అండి. అర్థం వాక్యం సరిగా అర్థం కాకపోవడం. సో వాక్యం స్పష్టంగా బోధిస్తున్నప్పటికీ ఇప్పుడు దేవుడు స్వస్థతలు ఆయన చిత్రం చేస్తాను, కానీ స్వస్థ వరం పర్టికులర్ వ్యక్తి దగ్గరికి వెళ్తే స్వస్థ చేస్తా అంటూ ఈ బెల్లంపల్లి ప్రవీణ్, శ్యామ్ కృష్ణ ఇలాంటి పచ్చి మోసగాలు, వీళ్ళు పచ్చి మోసగాలు స్వస్థతలు పేయడం మోసం చేస్తున్నారు. వీళ్ళ వల్ల వీళ్ళు చేసే ఈ ఫేక్ హీలింగ్స్ వల్ల ఇతర మతస్థులు ట్రోల్ చేస్తున్నారు. దేవుని నామం దూషింపబడుతుంది. కానీ అపోస్తులు చేసినప్పుడు దేవుని నామం దూషింపలేదండి. వాళ్ళ స్వస్థతలు ఎవరు కాదనలేకపోయారు. వాళ్ళు వీధులకు వెళ్ళి చేశారు. ఇప్పుడు నిజంగా స్వస్థత అంటే అది ఒక ప్లేస్ పరిమితం అయిపోయి ఇక్కడ రండి, ఇక్కడ సెట్టింగ్ చేసి ఈ టైం టు ఈ టైం వరకు పరిశుద్ధ దేవుడు పని చేస్తారంటే అక్కడ మ్యూజిక్ ప్లే చేస్తే ఏందండి ఇది? ఇది పరిశుద్ధ దేవుణ్ణి దూషించడం, ఆయన అవమానించడం అండి. ఇప్పుడు రక్షింపబడిన ప్రతి విశ్వాసి, రక్షింపబడిన ప్రతి విశ్వాస ప్రార్థన దేవుడు వింటాడు. అతను వ్యక్తిగతంగా ప్రార్థన చేస్తే దేవుని చిత్తం ఉంటే స్వస్థపరుస్తారు. స్వస్థత పరిచినంత మాత్రాన వారిని దేవుడు తక్కువ ప్రేమించింది కాదు, లేకపోతే వారి విశ్వాసం లేదు కాదండి. దేవుడు ఆ యొక్క ఆ యొక్క స్ట్రగుల్స్ గుండా వాళ్ళు దేవుళ్ళు ఎదగాలని దేవుడు ఎన్నుకున్న మార్గం, ఆయన సావనిటిని, ఆయన యొక్క సార్వభౌమత్వం చేసుకోకుండా జనాలు మూర్ఖంగా వాదిస్తుంటారు, మూర్ఖంగా వాదిస్తుంటారు. నిజంగా వీళ్ళు స్వస్థ అంటే వీధులకు వెళ్ళి చేయండి, హాస్పిటల్స్కి వెళ్ళి చేయండి. ఎందుకంటే అక్కడ వాళ్ళు చేసింది యేసుని నమ్ముకున్న మనుషులు, యేసుని సొంత అంగీకరించిన వాళ్ళు స్వస్థపరిచారు. మీరు కూడా అలా చేయండి. కానీ వీళ్ళు చేసే డ్రామాల వల్ల దేవుని నామం దూషింపబడుతుందండి, దేవుని నామం దూషింపబడుతుంది. కాబట్టి నిజమైన విశ్వాస స్వస్థత జరిగినంత మాత్రాన మీరు నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దేవుడు తన యొక్క రక్తం పెట్టి విమోచించుకో కాబట్టి స్వస్థత జరిగితే దేవుడు మిమ్మల్ని ప్రేమించదు, జరగకపోతే దేవుడు మిమ్మల్ని ప్రేమించడు, ఆ విధంగా అనుకోకండి. దేవుని ప్రేమ అనేది ఈ లోకపరమైన ఒక ఫిజికల్ హీలింగ్ మీద ఆధారపడి ఉండదు. ఆయన దీన్ని ఆయన తన కుమారుని పంపాడు, ఆయన మన కొరకు రక్తం పెట్టాడు, మనల్ని విమోచించుకున్నాడు. సో అంత గొప్ప ప్రేమ. సో ఆ ప్రేమను తాత్కాలికమైన ఈ యొక్క హీలింగ్తో కంపేర్ చేయడం అనేది అది దేవుని అవమానించడం. కాబట్టి స్వస్థతల వెంట వెళ్ళకండి. ప్రార్థన చేయండి, దేవుని చిత్తం చేసలేకపోతే కానీ స్వస్థత కాదు కావాల్సి ఇక్కడ దేవుని యొక్క క్యారెక్టర్, దేవుని యొక్క సావనిటీ, దేవుని యొక్క సార్వభౌమత్వం, దేవుని యొక్క కృప, దేవుని యొక్క మంచితనము, దేవుడు ఏ విధంగా మనల్ని రక్షించుకున్నాడు, ఆయన ఏ విధంగా మన శ్రమల గుండా నిత్యత్వానికి తీసుకెళ్తున్నాడు, ఈ యొక్క శ్రమల గుండా వెళ్తున్నప్పుడు నేను ఏ విధంగా దేవుని ఆధారపడాలి. సో దేవుని యొక్క క్యారెక్టర్ని ధ్యానించండి. ఈ అబద్ధ బోధకుల వెంట వెళ్తూ మోసపోకండి, మోసపోకండి. సమయం చాలా విలువైనది కాబట్టి శ్రమల గుండా వెళ్తున్నప్పుడు ఆ యొక్క శ్రమల ద్వారా దేవుడు నేర్పించే ఆ పాఠాలు నేర్చుకుంటూ ఆత్మీయంగా ఎదుగుతూ తన కుమారుని క్రీస్తు స్వరూపంలో మనం వెళ్ళమని దేవుని యొక్క చిత్తం కాబట్టి ఆయన చిత్తం మనం పరిశుద్ధంగా జీవించడం ఆయన చిత్తం కాబట్టి ఆ చిత్తాన్ని గ్రహించి వాక్యానుసారంగా జీవిస్తూ దేవుని మనకు జీవించాలని ఎంతో కోరుకుంటున్నాను. ప్రభు కృప మీకు తోడును గాక.